జై శ్రీమన్నారాయణ. మన మన వర్ణాశ్రమ ధర్మములను పాటించటమే భగవంతుని యొక్క ఆరాధనము. ఇంతకంటే భగవంతుని ఆనందింపజేయగలిగినది వేరొకటి లేదు. కనుకనే ఆంజనేయ స్వామి కూడా తానీ కర్మలు ఆచరించినప్పుడు తనపై ఈ పారతంత్ర్యమును ఆరోపించుకుంటాడు. ఎలాగా? రామచంద్రుడు విడిచిపెట్టిన బాణంలా వెడతాను అని అన్నాడు. అంటే ఆ బాణము నేను వెళ్ళవలెను అని అనుకోదు. ఆ బాణం శక్తి కాదు, విడిచిపెట్టిన వాని సంకల్పం బట్టి వెడుతుంది, ఆయన శక్తిని బట్టి వెడుతుంది. అలాగా నేను రామచంద్రుని పరికరాన్ని, రామచంద్రుడు నన్ను పంపించాడు అనే భావనతో కార్యక్రమాన్ని నడపాలి అన్నదాన్ని తెలియచేశారు సుశీల.